వినాయక స్తోత్రం నుంచి చాలు చేస్తాం కాబట్టి ఈ పవిత్రమైన వినాయక స్తోత్రం చదువుతాం కాబట్టి చెప్పు నిడిసి కూర్చోవాలని చతుర్భుజం ప్రసన్న సర్వ విఘ్నోపశాంతి అగజాన గజానన గజాన మహర్నిషం దంతం భక్తాం ఏక దంతం ఉపాస్మహే ఏక దంతం ఉపాస్మహే సార్ వినాయకుడు ఘన వినాయకుడని మా హిందూ బంధుమిత్రులు ఏ శుభకార్యం చేసినా ఏ మంచి పని చేసినా వినాయకుడికి ఫస్ట్ పూజ చేస్తారు సార్ సర్వ సర్వ మానవుడికి తొలగించి శాంతింపజేస్తాను అంటున్నారు వినాయక దేవుడు ఎక్కడ కూడా హిందూ మానవుడికి శాంతింపజేస్తాను ఆటంకాలు తొలగిస్తానని లేదు సార్ సర్వ మానవుడికి అంటే ఆయన అందరికి దేవుడు అంటున్నారు సార్ ఇక్కడ ముస్లిం సార్ మీకు మంది యాక్టివ్ ఎమ్మెల్యే గ్లామర్ ఎమ్మెల్యే అని గుర్తు ఇచ్చినారు సార్ సో ఫస్ట్ మా యాక్టివ్ ఎమ్మెల్యే గారికి వందనాలు సార్ సార్ ఈరోజు మన హిందూ బంధుమిత్రులకి అలాగే మన వినాయక మిత్రుమండలి అందరికీ వందనాలు సార్ సార్ ఈరోజు మనం వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతున్నాను కాబట్టి పెద్దలు ఉన్నారు చచే ఇక్కడ ముస్లింస్ పెద్దలు ఉన్నారు ఒక కురాన్ ఆయా చదువుతాను తన మీద ఎవరికైనా టోపీ లేకుంటే బస్తి వేసుకోవచ్చు సార్ అనంత కరుణమయుడు కృపాశీల వంతుడు అయినటువంటి అల్లా సుబామ తాల స్వయంగా చెప్తున్నాడు రబ్బిల్ ఆలమీన్ అంటున్నాడు సార్ ముస్లిం అని చెప్పడం లేదు అంటే నేను ముసల్మానికే దేవుడు అంటున్నాడు లేదు రబ్బిల్ ఆలమీన్ అంటే ప్రపంచానికే నేను దేవుడు అంటున్నాడు ఈడ సర్వంతే నేను ఆటంకంతో వదిలించి సర్వంకే దేవుడు అంటున్నాడు సో ఏదైనా హిందూ లేదు ముస్లిం దేవుడు సెపరేట్ అంటే ఆయన హిందువు కాదు సార్ ఏదైనా ఒక నమాజ్ చదివే వ్యక్తి ఖురాన్ చదివే వ్యక్తి లేదు హిందూ దేవుడు సెపరేట్ అంటే ఖురాన్లో ఫస్ట్ సూరా సార్ ఇది అల్లందుల్లా అబ్దుల్ ఆలం ఆలంకే నేను దేవుడు అంటున్నాడు కాబట్టి నీ ఖురాన్ పోతుంది నీ నమాజ్ పోతుంది నీ ఇమాన్ పోతుంది సో సర్వంకే అక్కడ దేవుడు ఇక్కడ ఆలంకే దేవుడు సార్ సో అలాంటి భారత జాతిలో ఉంటున్నాం కాబట్టి మనమంతా ఒకటే సార్ సార్ మనిషి ముందా కులం ముందా అంటే మనందరికీ దానిపైన ఒక స్వచ్ఛమైన అవగాహన ఉంది సార్ కానీ ఈ కుల మతాల కుంపటిలో నలిగిపోతున్నాం ఎవరైతే ఆ కుల మతాలలో వారు సంతోషంగా ఉన్నారంటే అది లేదు సార్ ఆ మతాలలో ఎన్నో కులాలు కుంపట్లు ఒకరి మీద ఒకరి కోసం ఆధిపత్యం కోసం ఆరాటాలు పోరాటాలు ఉన్నాయి ఇది నిజం కాదా కానీ ఇన్ని కులమత వర్గ ప్రేదాలను ఒకటి చేసి మన జీవన ప్రమాణాలను మెరుగుపరిచిన ఓ నా భారతదేశమా వందనాలు నీకు అభివందనాలు నీకు పోతాభివందనాలని నా భారతదేశానికి వంద చేస్తున్నాను సార్ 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 మన పక్క దేశం పాకిస్తాన్ ఓడు పొత్తుల అక్కడ అసెంబ్లీలో లో ఓ హిందుస్థాన్ వాళ్ళే అంటాడు కానీ మనం ఏ రోజైనా హిందుస్థాన్ వాళ్ళే మనము అనడం అంటున్నామా సార్ నేను హిందూ నేను ముస్లిం నేను క్రిస్టియన్ మనమందరూ అందరూ హిందుస్థాన్ వాళ్ళము సార్ మనం భారతీయులం సార్ మనమందరూ అందరూ ఆర్ ఇండియన్స్ సార్ సాక్షాత్తు ప్రాణాలు చెప్తున్నాయి కళ దైవం ఏడుగోడ వెంకటేశ్వర స్వామికి ఇద్దరు భాగ్యం సార్ ఒక భార్య దీవి నాంచరమ్మ కాదా మా ఇంటి ఆడపడుచు కాదా ఏం సార్ మరి ఎక్కడున్నాయి సార్ మన విభేదాలు మన ఎక్కడుంది హిందూ ముస్లిం సాక్షాత్తు కలియుల దేవం ఏడగొండల వెంకటేశ్వర స్వామి అయినటువంటి ఆ భగవంతునికే వ్యత్యాసాలు లేకున్నప్పుడు మనకెందుకు సార్ వ్యత్యాసాలు మనం అందరూ మానవులము సార్ మనమంతా మానవ జాతికి కుట్లాం సార్ మామ అల్లుళ్ళు అని భావంతో ప్రేమ భావంతో పిలుచుకునే భారతీయులం సార్ మనము సో మా ఇంటి ఆడ పడుచు వెంకటేశ్వర స్వామికి ఇచ్చినాం కాబట్టి యావత్తు హిందూ సమాజం అంతా మా భావం కావాలి సార్ మేము బాబడుతుంది సార్ మీకు ఏం సార్ సార్ రంజాన్లో మీరు మా తీర్ పెడతారు మరియు పవిత్రమైన మనసుతో ఎవరైతే పవిత్రంగా ఉపాసాలు ఉంటారో వాళ్ళకి ఆర్ నిలు పెడతారు సార్ మరి అలాంటి విశాలమైన హిందూ సోదరులకి నేను ఒక సెక్యులర్ ముస్లింగా నా మనసు కూడా విశాలమైనది అని మా మామ వీరేశ ఉన్నాడు మామ గోతి రెడ్డి ముందు రెడ్డి చాలా విశాలి రావు విగ్రహిలో మామా ప్రేమోంతో బ్రతిపుతున్నాం కాబట్టి మా హిందూ మామకి నేను షాకో వినాయక దేవుణ్ణి ఒక సెక్యులర్ ముస్లిం దాను ఎక్కడ ఉంది సార్ హిందూ ముస్లిం ఎక్కడ ఉంది సార్ చెప్పండి మన బుర్రలో బురద ఉంటే హిందూ ముస్లిం సార్ మా బుర్రలో ఖురాన్ భగవద్గీత ఉంటే హిందూ ముస్లిం ఒకటే సార్ సార్ మా డైరెంట్ ఎమ్మెల్యే కొంచెం సేవ చేస్తాను సార్ సార్ మీరు హైట్ ఉన్నారు సార్ నేను పొట్టు మీకు కొంచెం దగ్గర వస్తే మరి నేను నెచ్చన్స్ పెట్టుకోవాలి సార్ మా వెంకటేశ్వర స్వామి ఇచ్చేటప్పుడు గ్లామర్ ఇలా హైట్లో కూడా ఇదే సార్ మీరు మాధవ్ ఎమితాబచ్చారు మాకు హైట్లో కూడా తక్కువ చేసినాడు ఆ వికేశ్వర స్వామితో కొట్టడా సార్ మనం అన్నీ మీకే చేయలేము సార్ నిజంగా సార్ వినాయక చవితి అడ్వాన్స్ కంగ్రాచులేషన్ వినాయక చవితి అడ్వాన్స్ ముబారక్ నా హిందూ సోదరులకు నా హిందూ బంధుమిత్రులకు ముస్లిం బంధుమిత్రులకు కూడా సార్ ఎందుకంటే ఓన్లీ హిందూ బంధుమిత్రులైతే నేను లాభం లే లాభం లే ఇది హిందూ ముస్లిం బంధుమిత్రులు పండగ సార్ ఏం సార్ మీ అందరికీ వందలా చేస్తాం సార్ అడ్వాన్స్ వినాయక చవితి సార్ లేదు బాబా నేను అంటే సార్కి లెవెన్ హండ్రెడ్ హాస్పిటల్స్ ఉన్నాయి మాకు ఒక ఏదో ఒక చేసుకుని కూడా లేదు సార్ సో మా అధ్వ లాంటి వాళ్ళకి ఉపాధి ఇవ్వాలని మీకు సిరిసా ఉంచి వందనాలు చేస్తున్నాను సార్ ముప్పై ఏళ్ళ చరిత్రలో మా అధ్వని బాగుపడలేదు సార్ కానీ నిత్యం అంటే సార్ మీరు వచ్చినప్పటి నుంచే మాకు స్వాతంత్రం వచ్చింది సార్ బ్రిటిష్ పరిపాలన ఉంటుంది ఎందుకంటే పత్తు లేక ఆ గ్యాంగ్ ఈ గ్యాంగ్ అవి ఇవి వాళ్ళందరూ అందరూ ఫుల్ స్టాప్ పెట్టినారు కాబట్టి ఇచ్చానంటే మీరు వచ్చిన తర్వాతనే మాకు స్వాతంత్రం వచ్చింది దీనికన్నా ఎక్కువ డెవలప్మెంట్ వద్దు సార్ చాలా మంది ఏమంటుంటారంటే ఆ డెవలప్మెంట్ ఈ డెవలప్మెంట్ హైటెక్ సిటీ మీరు కడతారు సార్ మా జీవితాలకి ఫ్రీడమ్ ఇచ్చినారు కాబట్టి అదే మీరు డైనమిక్ ఎమ్మెల్యే అని నేను భావిస్తున్నాను సార్ ఆర్టీ డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడిఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమైన వైద్య సేవలు ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేట రూట్ కెనాల్ ట్రీట్మెంట్ డెంటల్ ఇంప్లాంట్ లేజర్ ట్రీట్మెంట్ క్లిప్స్ కాంపోజిట్ చికిత్సలు చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్ర చికిత్సలు చేయబడును అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును ఆనిమొచ్చాల్ లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి ఆర్కేడ్ జెంటల్ క్లినిక్ షాప్ నంబర్ నైన్టీన్ వార్ ఫోర్ వన్ సెవెన్ ఫస్ట్ ఫ్లోర్ బాలాజీ కాంప్లెక్స్ బి న్యూ మొబైల్స్ పైన మున్సిపల్ స్కూల్ ఎదురుగా ఆధుని కాంటాక్ట్ ఫోన్ జీరో ఎయిట్ ఫైవ్ వన్ టూ టూ ఫైవ్ వన్ ఫైవ్ టూ ఫైవ్ సెల్ సెవెన్ త్రీ నైన్ సిక్స్ డబల్ జీరో डबल थ्री नाइन फोर